నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో దారుణం చోటు చేసుకుంది. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే చిన్న పెద్ద అని తేడా లేకుండా, ముసలివారు చిన్నపిల్లలని తేడా లేకుండా చాలామంది రాక్షసులు మనం చూసుకుంటే బరి తెగిస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కడప జిల్లా మైలవరం మండలంలో దారుణం జరిగింది. ఏ కంబాలదిన్నె గ్రామంలో 4 ఏళ్ల చిన్నారి పైన ఒక వ్యక్తి అత్యాచారం చేసి చంపి ముళ్ళ పొదల్లో వేశాడు. పెళ్లికి వెళ్లేందుకు వచ్చిన మోరగుడికి చెందిన ఒక యువకుడు ఈ దారుణానికి ఒడగట్టినట్లు తెలుస్తూ ఉంది. అతని ఒంటిపైన రక్తపు మరకలు ఉండడంతో స్థానికులు చితక్కొట్టారు. పోలీసులు యువకుడిని అదుపులోకి తీసుకున్నారు. అలాగే నిందితుడిని ఎన్కౌంటర్ చేయాలని చెప్పేసి బంధువులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క ఘటన పైన ఆదినారాయణ రెడ్డి గారు స్పందించడం జరిగింది. జమ్మలమడుగు ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే అయిన ఆదినారాయణ రెడ్డి గారు స్థానిక మీడియాతో మాట్లాడుతూ, మైలవరం మండలం ఏ కంబాలదిన్నెలో అత్యాచారానికి గురైన 4 ఏళ్ల చిన్నారి తల్లిదండ్రులను జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు శుక్రవారం పరామర్శించారు. అనంతరం జమ్మలమడుగు ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్నారి మృతదేహానికి ఆయన నివాళులు అర్పించారు. నిందితుడికి మరణశిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. అలాగే ఒక నిందితుడిని నడి రోడ్డు మీద ఉరి తీస్తే కానీ ఇటువంటి పనులు ఎవరైనా చేయాలంటే భయపడే విధంగా చట్టాలను కూడా అమలు చేయాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారిని అయితే కోరుతూ ఉన్నాము. ఇలా ఎంతమంది చిన్నారులు, ఎంతమంది అమ్మాయిలు, అమాయక ఆడవాళ్ళు, మహిళలు ప్రాణాలు మరియు మానాలు కఠినమైన చట్టాలు అమలు చేయకపోతే కానీ వీళ్ళు మారరు. సీఎం గారు ఇది దృష్టిలో ఉంచుకొని చట్టాలను మార్పు చేసి ఇటువంటి వాళ్ళను నడి రోడ్డు పైన ఉరి తీసేందుకు ఒక ప్రత్యేక స్టేడియంలో ఏర్పాటు చేసి ప్రజలందరినీ పిలిపించి మరీ లైవ్ పెట్టి మరీ ఉరి తీస్తే కానీ పరిస్థితులు అయితే మారవు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.